Hi friends, so group two కోసం మీరు సపరేట్ నోట్స్ ఎట్లా తయారు చేసుకున్నారు సార్ అనేసి చెప్పారు కదా. సో ఇక్కడ చూడండి సార్, ప్రతి దానికి కూడా మనకు ప్రతి సబ్జెక్ట్ కూడా సపరేట్ షార్ట్కట్ నోట్స్ ఉంటుందన్నమాట. సో ఇట్లా షార్ట్కట్స్ ఓన్గా తయారు చేసుకున్నాను. సో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ బ్యాంకింగ్ తర్వాత బీమా సంస్కరణలు కనబడుతున్న బీమా సంస్కరణలు అంటే ఏమిటి, తర్వాత బ్యాంకింగ్స్, తర్వాత ఇలాంటి మొత్తం ఇదే అన్నమాట. సో ఇది ఎకానమీ సంబంధించినటువంటి నోట్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వేరే వేరే దానికి కూడా సపరేట్ నోట్స్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఇదేమో మనకు ఇంగ్లీష్ సంబంధించినటువంటి బుక్ అండి. దీన్ని సపరేట్ ఇట్లా తయారు చేసుకున్నాను. సో తర్వాత వచ్చేసి ఇక్కడ కరెంట్ అఫైర్స్, కరెంట్ అఫైర్స్ కూడా సపరేట్ ఉంటుందండి ఇట్లా. సో ప్రతిదానికి ఇట్లా సపరేట్ అనేది నోట్స్ ఉంటుంది. సో ఇది జాగ్రఫీకి, తర్వాత ఇది పాలిటీకి, తర్వాత ఇదేమో ఇంగ్లీష్ సంబంధించినటువంటి దానికి. సో ప్రతిదానికి ఇట్లా సపరేట్ రాసుకుంటే ఏమవుతుందంటే మీకు ఎగ్జామ్ ముందు తొందరగా రివిజన్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. సో దాంతోపాటు ఇంకో కొన్ని గ్రాఫ్స్ లాగా కూడా రాసుకున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి చార్ట్స్. సో ఈ చార్ట్స్ ఒకసారి చూడండి, మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇక్కడ మనకు సో ఫ్రెండ్స్, ఇది ప్రణాళికలకు సంబంధించినటువంటి షార్ట్కట్గా రాసుకున్నటువంటి అండి. సో ఎట్లా రాసు రాశారు అనేది ఒకటి ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూడొచ్చు, మనకు ఫస్ట్ ప్రణాళికలో సో ఈ లైన్ మొత్తం ఒకటే ఉంటుందండి. ఫస్ట్ ప్రణాళికలు మొత్తం కూడా ఒకటే లైన్ ఉంటుంది. సో తర్వాత సెకండ్ ప్రణాళికలో మొత్తం కూడా ఇది ఈ లైన్ మొత్తం సెకండ్ ప్రణాళికలో ఉంటుంది. సో తర్వాత ఇక్కడ చూడొచ్చండి, మూడో ప్రణాళిక కూడా సేమ్ ఇట్లాగే ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి ఇయరు, దేని గురించి అంశము, రూపకర్త ఎవరు, వృద్ధి నమూనా ఎవరు, వృద్ధి రేటు ఎవరు, సాధించినటువంటి వృద్ధి రేటు ఎంత, సో తలసరి ఆదాయం ఎంత, సో సంబంధించినటువంటి ఇంత ఇట్లా. నెక్స్ట్ ఇక్కడ చూడవచ్చు వార్షిక ప్రణాళికలు, ఫోర్త్ ప్రణాళికలు, ఫిఫ్త్ ప్రణాళిక. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడవచ్చు నెక్స్ట్ సేమ్ ఇట్లాగే మనకు సిక్స్త్ ప్రణాళికలో ఒక మొత్తం ఇంతలో కంప్లీట్ చేసుకున్న. సో ఎయిత్ ప్రణాళిక, వార్షిక ప్రణాళికలు, సో నైన్త్ ప్రణాళికలు. సో ఇవన్నీ ఇట్లా రాసుకోవడం వలన ఏమవుతుందంటే మీకు తొందరగా రివిజన్ చేయవచ్చు అనమాట. మీకు ఎగ్జామ్ ఒక ఉన్న ఒక నెల రోజులు ఉన్నప్పుడు ఏం చేయాలంటే అన్ని టాపిక్స్ ఇట్లాగే షా షార్ట్కట్ నోట్స్ అండి ఇది. సో షార్ట్కట్ నోట్స్ ఇట్లా మీరు తయారు చేసుకొని రా రాసుకోవాలి. సో కొన్ని కొన్ని ఇంపార్టెంట్స్ డేట్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఒకటే దగ్గర రాసుకున్నా. ఇక్కడ చూడండి, ఆ ప్రధానమంత్రి కృషి సించాయి యోజన, ఇక్కడ ఈ డేట్ చూడండి, ట్వంటీ రెండు వేల పద్నాలుగు ఆగస్టు పంతొమ్మిది. సో తర్వాత ఆగస్టులో వచ్చినవి మొత్తం ఒక దగ్గర రాసుకున్నా. పిఎం జన్ధన్ యోజన రెండు వేల ప పద్నాలుగు, తర్వాత ఆగస్టు ఇరవై ఎనిమిది, తర్వాత బేటీ బచావో బేటీ పడావో రెండు వేల పదిహేను జనవరి ఇరవై రెండు, సుకన్య సమృద్ధి యోజన రెండు వేల పదిహేను జనవరి ఇరవై రెండు, తర్వాత సాయిల్ హెల్త్ కార్డు రెండు వేల పదిహేను ఫిబ్రవరి పదిహేడు. సో ఇట్లా మీరు ఒకే దగ్గర రాసుకుంటే ఏమవుతుందంటే మరి దీనికి సంబంధించినటువంటి డేట్స్ పైన ఒక క్లారిటీ తెలుస్తుంది అనమాట. సో ఎగ్జామ్ వచ్చినప్పుడు మీరు తొందరగా పెట్టుకో పెట్టవచ్చు అనమాట. సో ఇక్కడ చూడవచ్చు, కిసాన్ వికాస్ పత్ర అనేసి రెండు వేల పదిహేను మార్చి మూడు, స్వదేశీ దర్శన్ రెండు వేల పదిహేను మార్చి తొమ్మిది. సో ఇవన్నీ కూడా మార్చ్లో వచ్చినాయి, తర్వాత అక్టోబర్లో వచ్చినాయి, సెప్టెంబర్లో వచ్చినాయి ఒక దగ్గర, ఆగస్టు దగ్గర వచ్చినాయి. ఇవన్నీ కూడా ఇట్లా రా రాయడం వల్ల ఏమవుతుందంటే కన్ఫ్యూజన్ అనేది ఏర్పడదు, తొందరగా మీరు ఈ యొక్క ఆన్సర్ను తొందరగా పెట్టేయవచ్చు అనమాట. సో ఇట్లాగా మీరు కూడా తయారు చేసుకోండి. రాబోయేటటువంటి గ్రూప్ టూలో మీరు కూడా విజేతలు అవుతారనేసి కోరుకుంటున్నాను. సో అవ్వాలి కూడా, ఎందుకంటే ఇప్పటికే మనకు వాళ్ళ నోటిఫికేషన్స్ అనేవి చాలా ఆలస్యమైంది కాబట్టి. సో ఇక్కడ చూడొచ్చు సార్, మీరు కూడా ఇట్లా నోట్స్ మేకింగ్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి, తయారు చేసుకోండి sir. Thank you friends, thank you and all.